హాయ్ ఫ్రెండ్స్, సుర్వాణిలో డిజిటల్ ప్రింట్లో లేటెస్ట్ మోడల్ అండి. ఫస్ట్లో మనం 790, 890 అమ్మాం. ఇప్పుడు కేవలం 590 రూపాయలు. 1150 రూపాయలది కేవలం 590 రూపాయలు. అన్ని డిజిటల్ ప్రింట్ అండి. క్వాలిటీ మాత్రం హైలైట్. డిజైన్లు కూడా చాలా బాగున్నాయి. సిల్క్లో లేటెస్ట్ అన్నమాట. సుర్వాణి వాడిది రేట్ చాలా విరిగి వచ్చింది బీలు. కేవలం 590 రూపాయలు. అన్ని డిజైన్లు బాగున్నాయి. న్యూ మోడల్. ఇంకా డిజైన్లు ప్రతిదీ బేలు ఉందండి. కొత్త డిజైన్లు అన్నీ, డిజైన్లు అన్నీ బాగున్నాయి. అన్నీ డార్క్ డిజైన్లే. ప్రతి డిజైన్ బాగుంది. బేలు కొట్టి నేను వీడియో పెడుతున్నాను, చూసుకోండి. డిజైన్లు అన్నీ సూపర్ ఉన్నాయి. చాలా బాగున్నాయి డిజైన్లు. బట్ట మాత్రం క్వాలిటీ, హెవీ క్వాలిటీ. కేవలం 590 రూపాయలు.